పురుష ఏవేదగుం సర్వం సర్వ యద్భూతం యచ్చ భవ్యం ఉతామృత ఉతామృతత్వస్యేశానక యదన్నేనాతిరోహతి యదన్నేన అతిరోహతి. పురుష ఏవేదగుం సర్వం ఇదం సర్వం పురుషః. ఇదంతా ఒకే ఒక మనిషి అనుకోండి దయచేసి, పురుషకాండంలో ఉద్దేశం అది. కానీ అది మనిషికి మాత్రమే పెట్టడానికి వీల్లేదు, ఒక వ్యక్తి అంతే. అక్కడ జీ జంతువులు కూడా కావచ్చు, ఏదైనా కావచ్చు. ఇదంతా ఒకటే స్వరూపం. నీకు అర్థం కావడం కోసం పురుష అంటున్నాం, దానికోసమే పురుష సూక్తం అని పేరు పెట్టాం అంతే. పురుషగోయవేదగం సర్వం యద్భూతం యచ్చ భవ్యం. యద్భూతం ఏది జరిగిందో, యచ్చ భవ్యం ఏది జరగబోతోందో, అంటే భూతం భవిష్యత్. రెండు ఉత అమృతత్వస్య ఈశానః. ఈ రెండిటి నుంచి విడిపడితేనే ఈశానక అమృతత్వస్య ఉత. ఉత అంటే మరియు అనర్థం. ఉతైనం గోప అదృశన్ అదృశన్ను దకార్యక అంటారు నమకంలో. అద్భుతమైన మాట అది. ప్రకృతి దృశ్యాలను మన వాళ్ళు ఎంత బాగా వర్ణించారో తెలుస్తుంది. ఉతైనం గోప అదృశన్ అదృశన్ను దకార్యక, సూర్యోదయంలో ఉండే సౌందర్యాన్ని నమకంలో వర్ణిస్తూ మధ్యలో అంటాడు, ఏం మనిషి వయ్యా, నిద్ర కూడా లేవలేదు, ఆ అందం నువ్వు చూడలేకపోతున్నావు, నీకంటే అదృష్టవంతులు ఇద్దరున్నారు లోకంలో, వాళ్ళు చూస్తున్నారు. ఎవరు? ఏనం గోపాక ఉదకార్యక, గోవులు కాచుకునేవాళ్ళు సూర్యోదయాన్ని చూస్తున్నారు, వాళ్ళు అదృష్టవంతులు అన్నాడు. ఎందుకంటే వాళ్ళు పొద్దున్నే లేచి బయలుదేరతారు. అంతేకాదు ఉదకార్యక, ఉద అంటే నీళ్లు, నీళ్లు పట్టుకొచ్చేటువంటి ఆడవాళ్ళు మగవాళ్ళు, బిందెలు వేసుకుని వెళ్ళే ఆడవాళ్ళు, కావిళ్ళు వేసుకుని వెళ్ళే మగవాళ్ళు సూర్యోదయాన్ని చూస్తారండి. ఇంటికి తెచ్చుకున్న నీళ్ళు ఎప్పుడు పదకొండింటికి పన్నెండింటికి తెచ్చుకోరు, పొద్దున్నే తెచ్చుకుంటారు. అందుకని పొద్దున్నే నీళ్లు మోసుకుని వచ్చే ఆడవాళ్ళు మగవాళ్ళు, అలాగే గోవులు కాసుకునే వాళ్ళు, మనకేదో చదువు రాకపోతే గొడ్లు కాసుకోవడం అంటే నీకు అంత చదువు వచ్చు, ఎప్పుడు సూర్యోదయం చూసావు? సూర్యోదయం సూర్యాస్తమయం చూడనివాడు బతుకో బతుక, నువ్వు ఎన్ని డిగ్రీలు చదివితే మాత్రం. ఆ సౌందర్యం చూడకపోతే అలాగా. జిడ్డు కృష్ణమూర్తి గారి పాఠశాల ఉంది, ఋషి వ్యాలీ ఋషి వ్యాలీ పాఠశాల అంటారు, చిత్తూరు జిల్లా మదనపల్లిలో ఉంటుంది. అక్కడ ఇక్కడికి ఇప్పటికీ ఆచారం ఏమిటంటే పొద్దున్న ఆరింటికి పిల్లలందరినీ కొండ మీదకి వదిలేస్తారు, ఆరున్నరకి దిగిరమ్మంటారు, మళ్ళీ సాయంత్రం ఆరింటికి వదిలేస్తారు, ఆరున్నరకి రమ్మంటారు. ఏమీ లేదు పని, సూర్యోదయం సూర్యాస్తమయం చూడడమే అంతే. తద్వారా ఆ పిల్లల మనస్సులు విశాల భావంతో విశ్వమంతా ఒక్కటే అన్న భావనతో ఉంటాయి. మన పిల్లలకి మనం ఆ అవకాశం ఇచ్చామా? సూర్యోదయం కాదండి, ఏమీ చూడడానికి అవకాశం లేకుండా నాలుగో అంతస్తులో బడి పెడితే కిటికీలు కూడా మూసేస్తే అక్కడ చేర్చేసాం పట్టుకెళ్ళి మనం. ఇంకా పిల్లలకి విశాల భావాలు ఎక్కడి నుంచి వస్తాయి? సంకుచిత భావాలు గాలి ఆడడం లేదే వాడు కూర్చున్న తరగతి గదిలో, వాడికి విశాల భావం ఎక్కడి నుంచి వస్తుందండి? కుళ్ళిపోతే చెమట కంపుతోటి. అసలు బళ్ళు చేర్చేటప్పుడే కాస్త ఆట స్థలం ఉందా లేదా, కిటికీలు ఉన్నాయా లేదా, గాలి వస్తుందా రాదా చూడాలండి. బడి రాత్రి ఎవరు ఉండరమ్మా, రాత్రి కానీ దోమలు ఉండవు అనుమానంలా, పగలేం దోమలు ఉండవు, అంతా పర్వాలేదు కాబట్టి కిటికీలు తెరుచుకోవచ్చు, గాలి వస్తూ ఉంటుంది, మాస్టర్ పాఠం చెప్పొచ్చు.
పిల్లవాడికి ఎంత ఆనందంగా ఉంటుంది, ఆరోగ్యంగాని వాతావరణం కానీ కిటికీలోంచి వచ్చే గాలిని కూడా ఆస్వాదించలేని వాడు విశ్వంలో ఎలా బతుకుతాడు అసలు? ఆ సూర్యోదయం సూర్యాస్తమయం చూడడం ఎంత అదృష్టం అంటే వేదంలో వర్ణించారు. ఉదయనం గోప అదృశన్ అదృశన్, మళ్ళీ మళ్ళీ చూశారు, రెండుసార్లు వాడతాడు అదృశన్ అదృశన్ అని. రిపిటేషన్, పునరుక్తి. ఎందుకంటే చూడాలి చూడాలి మళ్ళీ చూడాలి, మళ్ళీ వస్తుందా? సూర్యోదయాన్ని ఏడున్నరకు చూద్దామంటే కుదురుతుందా? అది ఉదయించినప్పుడే నువ్వు చూడాలి. వెన్నెల చూడాలంటే పున్నమి నాడే చూడాలి. ఎందుకంటే నాకు ఇప్పుడు ఖాళీ లేదు, దాన్ని ఏమైనా పెట్టిలో పెట్టండి, అమావాస్యకు చూద్దామంటే అలవడునే గాదెబోయ అమావాస్య నిసికి అన్నాడు అలసాని పెద్దను. అందుకని గాదిలో పోసి దాస్తావేమిటే అమావాస్య నిసి అని. అమావాస్య నిసిని గాదిలో పోసి దాస్తావా? అది చూడాలంటే అప్పుడే లేవాలి, అప్పుడే చూడాలి. ఆ అద్భుత దృశ్యాలన్నీ చూసినప్పుడే జీవితం బాగుంటుంది. అందుకని ఇక్కడ ఏం చెబుతున్నాడంటే యద్భూతం యచ్చ భవ్యం. మనం ఎందుకు చూడలేకపోతాం తెలుసా? లేవగానే మన మనస్సులోకి ఏ ఆలోచన వస్తుందో గమనించండి. ఇవాళ ఏం చేయాలి? వాటికి అప్పుడే ఏదో అనుకోవడం, అక్కడ ఏమో వాడు వచ్చేస్తాడేమో, అప్పడిగేస్తాడేమో, ఏ కారణం చెప్పాలి, తీర్చలేకపోతున్నాం, అసలు ఇంటికి వచ్చేసింది, అసలు ఇగో ఇంట్లో దానివల్ల అప్పులన్నీ చేయాల్సి వస్తుంది. వెంటనే భార్య మీద కోపం, ఇంకెవరికో ఏవో మనం ఏదో సన్మానాలో సత్కారాలు చేయాలి, లేకపోతే ఏదో ఆఫీస్కి వెళ్ళాలి, ఆఫీసులో ఏదో గడ్డు పని ఏదో ఉంది, రిపోర్ట్ సబ్మిట్ చేయాలి, అందుకని ఆఫీస్కి వెడతాం బాబు చచ్చిపోతాం. నువ్వు వెళ్ళేది ఆఫీసుకి పదింటికి, ఇప్పుడేమో ఆలోచిస్తున్నది ఆరింటికి. ఇలా ఆలోచిస్తే ఆరు గంటలకే చచ్చిపోతాం, పదింటి వరకు కూడా ఉండం. ఖచ్చితంగా ఆఫీస్కి వెళ్ళాకే కదా వాడెవడో పైవాడో కిందవాడో అడిగేది, అప్పుడే కదా నువ్వు ఏదైనా చెప్పేది. ఈలోపు ఏమైనా చేయగలిగితే చేయి, లేకపోతే ఊరుకో. ఆరింటికి ఎందుకు ఆలోచిస్తున్నావు ఆ విషయం? యద్భూతం యచ్చ భవ్యం, గడిచిపోయిన దాని గురించైనా ఆలోచిస్తాం మనం, లేదు రాబోయే దాని గురించైనా ఆలోచిస్తాం. ఆలోచన ఎప్పుడూ జ్ఞాపకమే, కృష్ణమూర్తి గారి మాట. ఆలోచన ఎప్పుడూ జ్ఞాపకమే. ఆలోచనలో స్వతంత్రత అనేది ఉండదు. స్వతంత్ర ఆలోచన అంటారు, పొరపాటు మాట. ఆలోచన ఎప్పుడూ పాతదే, ఆలోచన ఎప్పుడూ వేరేదే, ఆలోచన ఎప్పుడూ జ్ఞాపకమే. స్వతంత్ర ఆలోచన సమస్య లేదు. స్వతంత్రించిన వాడు ఎవడో ఆలోచించడు. స్వతంత్రం అంటే అన్నిటి నుంచి బయటపడ్డం, అన్నిటి నుంచి బయటపడ్డం అంటే ఆలోచన నుంచి బయటపడ్డమే. ఆలోచన ఉంది అంటే పరా పరాధీనమే, ఆలోచన స్వతంత్రంగా ఉండదు. స్వతంత్రం అని మనం ఏదో అనుకుంటాం కానీ ఆలోచన ఉందంటే అది స్వతంత్రం కాదు. ఆలోచన ఎప్పుడు జ్ఞాపకమే. నీకు అనుభవంలో ఉన్నదాని గురించి ఆలోచిస్తావు ఖచ్చితంగా. ఎవరన్నా చూసుకోండి, మీకు తెలియని దాన్ని మీరు ఆలోచించలేరు. ఎలా ఆలోచిస్తారు? తెలియని దాన్ని మీరు తెలిసిందాన్ని ఆలోచిస్తున్నారు. తెలిసింది ఎప్పుడు పాతదే, కొత్తది ఎలా తెలుస్తుంది? తెలిసింది ఎప్పుడు పాతదే. అందుకని ఆలోచనను పరిహరించడమే, ఆలోచన లేని స్థితికి చేరుకోవాలి. అప్పుడు ఈ సూక్తం అర్థమవుతుంది. యద్భూతం యచ్చ భవ్యం, గడిచిపోయిన దాని గురించి రాబోయే దాని గురించి ఇదే కదా నువ్వు ఆలోచించేది, ఏముంది కనుక అందులో? అది ఎందుకు ఆలోచించద్దంటే
స గ మ ద ప.